Hi friends, welcome to my channel Meetho Creative Lakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు మన వీడియోలో Netthalla Iguru ఎలా వండుకోవాలో చూపించాలని అనుకుంటున్నాను. ఈ Netthalla Iguru సిన్స్ లాస్ట్ ఇయర్గా నేను ఎవ్రీ సండే వండుతూ ఉన్నానండి. ఒక టూ మంత్స్ నుంచి సరిగా వండట్లేదు, ఎందుకంటే ఈ లాక్డౌన్ కారణంగా నేను కొంచెం మార్కెట్లోకి వెళ్ళడం తగ్గించేసాము. దానివల్ల ఈ నెత్తలు అనేవి తీసుకురాలేదు. ఇవాళ బయటికి వెళ్ళాము. బయటికి వెళ్ళినప్పుడు మాకు నెత్తలు కనిపించినవి, తీసుకొచ్చాను. ఈ నెత్తలు అనేవి బాలింత్రాలు అంటే డెలివరీ అయిన తర్వాత ఈ నెత్తలు అనేవి తింటే మంచిదంటారు. అందుకనే నేను లాస్ట్ వన్ ఇయర్గా ఇవి బాగా ఎక్కువగా తీసుకున్నాను. ఇవి తీసుకోవడం వల్ల చాలా మంచిదంట. ఈ నెత్తళ్ళ ఇగురిని ఆంధ్ర స్టైల్లో ఎలా వండాలో ఈ వీడియోలో మీకు చూపించాలనుకుంటున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో చూసేద్దాం. ముందుగా నెత్తల్ని నీట్గా క్లీన్ చేసుకోవాలండి. నెత్తలు అనేవి ఇలా ఉంటాయి చూడండి, మంచి షైనింగ్గా సిల్వర్ కలర్లో ఉంటాయండి ఇవి. ఇవి బాలింత్రాలు తింటే చాలా మంచిదంటండి. వీటిని ఇలా నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న నెత్తలు నేను ఇక్కడ వన్ కిలో తీసుకున్నానండి. వన్ కిలో నెత్తలకి ఫస్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇంకొక టేబుల్ కారం వేసుకోవాలండి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని బాగా కలుపుకోవాలండి. ఇక్కడ చూపించిన విధంగా మొత్తం ఈ సాల్ట్, కారం, పసుపు అన్ని చేపలకి పట్టేలా మిక్స్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత దీనిలోకి మసాలాను గ్రైండ్ చేసుకోవాలండి. ఈ మసాలా కోసం రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, లవంగ మొగ్గలు, యాలక్కాయలు తీసుకోవాలి. ఫస్ట్ నేను మసాలాలన్నిటినీ ఒక మిక్సీ జార్ తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగ, యాలక్కాయ ఇవన్నీ ఫస్ట్ జార్లో వేసుకొని ఇలా పౌడర్లా చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలను కూడా కట్ చేసుకొని మిక్సీ గ్రైండర్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీటన్నిటిని పేస్ట్లా చేసుకోవాలి. ఈ పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకోవాలి. బౌల్ పెట్టుకొని దానిలో ఇలా వెడల్పుగా ఉన్న బౌల్ అయితే చేపలకి బాగుంటుందండి. దాంట్లో కొంచెం ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేసుకొని ఒక ఐదు పచ్చిమిరపకాయల్ని ఫ్రై చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్న పేస్ట్ని కూడా వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అవుతున్నప్పుడే మనం ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ముందు కూడా మనం సాల్ట్ వేసామండి, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం కారం కూడా వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు గుర్తుపెట్టుకోండి, ముందు చేపల్లో కూడా కొంచెం పసుపు, కారం, సాల్ట్ వేసుకున్నాము, దానికి తగ్గట్టు రెండోసారి కూడా మనం కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇలా వేసి అన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా నీట్గా ఈ పేస్ట్ అంతట్లోంచి ఆయిల్ బయటకు వచ్చేలా, ఇక్కడ చూడండి మనం వేసుకున్న ఆయిల్ ఇలా బయటకు వచ్చేలా ఈ పేస్ట్ని మనం మొత్తం నీట్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఆయిల్ ఎలా కనిపిస్తుందో. ఇలా కనిపించినట్లయితే మనం వేసుకున్న పేస్ట్ అనేది బాగా వేగిందనే అర్థం. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగానే మిక్స్ చేసి పెట్టుకున్న చిన్న చేపలు అంటే నెత్తళ్ళు ఉన్నాయి కదండి, వీటిని వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ కిలో నెత్తళ్ళు అనేవి తీసుకున్నానండి. ఈ మెజర్మెంట్స్ అన్నీ వన్ కిలో నెత్తళ్ళకే చెప్తున్నాను నేను. ఇలా వేసుకున్న తర్వాత గరిటె తీసుకుని నెమ్మదిగా కలుపుకోవాలి. ఈ నెత్తలు అనేవి విరిగిపోతాయండి. నెక్స్ట్ టైం నుంచి మనం అసలు గరిటెనే యూజ్ చేయము. పచ్చిగా ఉన్నప్పుడు మాత్రమే ఇలా ఒకసారి గరిటెతో నీట్గా మొత్తం మన ఫ్రై చేసుకున్న మసాలా అంతా చేపలకి అంటుకునేలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మూత పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ ఉడకనివ్వాలి. చూడండి నెత్తల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఇక మనం గరిటె అనేది యూజ్ చేయము. సహాయంతో ఇలా కదుపుకోవాలి. బౌల్ని ఇలా కదుపుకుంటే ఆ నెత్తలు అనేవి విరిగిపోకుండా ఉంటాయి. మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొక టూ మినిట్స్ బాగా మగ్గనిచ్చుకోవాలి. చూడండి మొత్తం మసాలాలోంచి ఫస్ట్ టైం వాటర్లా కనిపించింది, ఇప్పుడు ఆయిల్ లాంటిదంతా బయటకు వస్తుంది. ఇలా అయ్యిందంటే మన కర్రీ రెడీ అయిపోయినట్టే. ఎక్కువసేపు మగ్గనిస్తే చేపలు అనేవి విరిగిపోతాయండి. ఫైవ్ మినిట్స్ సరిపోతుంది. చూడండి ఎంత నీట్గా ఒక్క ఫిష్ కూడా విరిగిపోకుండా ఎంత బాగా వచ్చిందో. ఇలా రెడీ అయిపోయిన కర్రీని నేను డిష్ అవుట్ చేస్తున్నానండి. ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే హెల్తీ Netthalla Iguru అనేది రెడీ అయిపోయింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలా క్లిక్ చేస్తే నేను నెక్స్ట్ అప్కమింగ్ ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.